Welcome to EdiSangathi news. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు MR multi speciality hospital Nizamabad పట్టణంలోని doctor Dorababu MBBS MD physician గారి దగ్గర మనం ఉన్నాం. సార్ నమస్కారం. సార్, ఇప్పుడు చలికాలంలో చాలామంది బీపీ షుగర్ ఉన్న పేషెంట్లు ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేస్తే బాగుంటుందని చేస్తుంటారు. అది ఎంతవరకు శ్రేయస్కరం?
చాలా వరకు శ్రేయస్కరం. వాకింగ్ అనేది ఎప్పటికైనా శ్రేయస్కరమేనండి. కాకపోతే వింటర్ సీజన్స్ లేదా చలికాలం మెయిన్గా ముఖ్యంగా తీసుకుంటే చలికాలంలో తగు జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. చలిని తప్పించుకోవడానికి సరైన మఫ్లర్స్ కానీ కోట్స్ కానీ వేసుకోవడము, అదే కాలంలో సరైన షూస్ ధరించడము, షుగర్ ఉన్న వాళ్ళకి ముఖ్యంగా గాయాల పాలవ్వకుండా చూసుకోవడము, చలికాలంలో గాయాలు మానకపోవడము, షుగర్ కంట్రోల్ కాకపోవడం అనేది ప్రధాన అంశం.
అయితే సార్, ఇప్పుడు జనరల్గా విష జ్వరాలు, బీపీ, షుగర్ అలా అనారోగ్యాలతో చాలామంది బాధపడుతుంటారు. మీరు జనరల్ ఫిజిషియన్గా మూలంగా ఈ థైరాయిడ్ ఉన్న వాళ్ళకు ఇప్పుడు ఏ ఆహారం తీసుకోవాలి, థైరాయిడ్ సమస్యను కంట్రోల్ చేసుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పగలుగుతారా?
థైరాయిడ్ ముఖ్యంగా ఈ థైరాయిడ్ గ్రంథి లేదా థైరాయిడ్ యొక్క పనితీరు అనేది కొన్ని విషయాల్లో ఆ హార్మోన్ అనేది ఉత్పత్తి కాకపోవడం కానీ, లేదా థైరాయిడ్ గ్రంథి అనేది ఆ హార్మోన్ సరిగా పనిచేయకపోవడం కానీ, అటువంటి మూలంగా థైరాయిడ్ అనేది వస్తుంది. చలికాలంలో తగు జాగ్రత్తలు అంటే మెయిన్గా క్యాబేజీ కైండ్ ఆఫ్ పదార్థాలు, అటువంటి పదార్థాలు తినకపోవడం అనేది కొంచెం ఉత్తమం.
సార్, ఇప్పుడు థైరాయిడ్ ఉన్నవారు చాలా వెయిట్ పెరుగుతామంటారు లేదా తగ్గిపోతామంటారు, ఇది వాస్తవమేనా?
అది థైరాయిడ్ యొక్క రెండు రకాలుగా ఉంటుందండి థైరాయిడ్ అనేది. ముఖ్యంగా దాన్ని ఒకటి థైరాయిడ్ హార్మోన్ తగ్గింపు అంటారు, థైరాయిడ్ హార్మోన్ ఎక్కువ అవ్వడం అంటారు. హైపో అండ్ హైపర్ అని రెండు రకాలుగా ఉంటుంది. హైపో అండ్ హైపర్ అన్నప్పుడు హైపోథైరాయిడిజం అన్న దాంట్లో హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి, దాంట్లో బరువు పెరగడం అనేది జరుగుతుంది. హైపర్ అనే కండిషన్లో కొంచెం బరువు తగ్గినట్లుగా లేదా తగ్గడం కూడా జరుగుతుంది.
థైరాయిడ్ వచ్చిన వారు ఏ ఆహారాలు తినకూడదు, ఏ ఆహారాలు తినాలి?
థైరాయిడ్ ముఖ్యంగా ఉన్నవాళ్ళు హైపోథైరాయిడిజం, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా హైపోథైరాయిడిజం అండ్ హైపర్ థైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు కొంచెం అయోడైజ్డ్ సాల్ట్, ఫోర్టిఫైడ్ ఫుడ్స్ అంటారు వాటిని మనం, ఓకేనా. అయోడిన్, ముఖ్యంగా అయోడిన్ రిచ్ ఫుడ్స్ వాటిని తీసుకోవడం ముఖ్యం. దానితో పాటు కాలీఫ్లవర్, క్యాబేజీ అటువంటి ముఖ్యంగా తీసుకున్న ఈ గోబీ మంచూరియా, గోబీ లాంటి పదార్థాలు అవాయిడ్ చేయడం అనేది ముఖ్యంగా చేస్తుంది.
థైరాయిడ్ వచ్చి హెవీగా వెయిట్ పెరిగిన వ్యక్తులు మళ్ళీ కంట్రోల్ కావాలంటే ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలా? ఈ వెయిట్తో షుగర్ బారిన పడే అవకాశాలు ఉంటాయా?
ముఖ్యంగా థైరాయిడ్ వచ్చిన వాళ్ళు లేదా వెయిట్ పెరిగిన వాళ్ళు థైరాయిడ్ టెస్ట్ని ప్రతి 3 నెలలకు ఒకసారి చేసుకోవడం, తగినంత మోతాదులో థైరాయిడ్ హార్మోన్ తీసుకోవడం అనేది ముఖ్యం. ఫస్ట్ మనం చేయవలసిన ముఖ్యమైన పని అది. దానితో పాటు తగినంత డైట్ రిస్ట్రిక్షన్, అంటే ఆహార నియమాలు పాటించడం వల్ల వెయిట్ తగ్గే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే థైరాయిడ్ సమస్య ఉన్న వాళ్ళు షుగర్ బారిన పడే అవకాశం అనేది కొంచెం తక్కువగానే చెప్పుకోవచ్చు.
సార్, ఇప్పుడు థైరాయిడ్ వచ్చిన వాళ్ళు చాలామంది వెయిట్ లెస్ కూడా అవుతుంటారు. అలాంటి వారు వెయిట్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎలాంటి పద్ధతులు పాటించాలి? అలాగే వెయిట్ తక్కువైనప్పుడు ఏ అనారోగ్య సమస్యలు వస్తాయి వారికి?
వెయిట్ తక్కువ అవడం అనేది జరిగినప్పుడు దాన్ని హైపర్ థైరాయిడిజం అనే కండిషన్లో మనకు ముఖ్యంగా జరుగుతుందండి. హైపర్ థైరాయిడిజంలో ఏమవుతుందంటే మన కళ్ళు అనేవి సాధారణ స్థాయి కంటే కూడా కొంచెం ముందుకు పొడుచుకొని వచ్చినట్లుగా కనిపించడం. థైరాయిడ్ గ్రంథి మనం మెయిన్గా ముఖ్యంగా నెక్ దగ్గర ఉంటుంది. ఓకే, మెడ దగ్గర కొంచెం వాపు కనిపించినట్లుగాను, ఓకేనా, అదే పనిగా చేతులు తిమ్మిర్లు రావడం, చేతులు వణికినట్లుగా అనిపించడము, గుండె అదే పనిగా కొట్టుకున్నట్టు అనిపించడము, తనకు తానే అనిపించడము, దాన్ని ముఖ్యంగా మనం పాల్పిటేషన్స్ అంటాం. ఇటువంటి లక్షణాలు వాళ్ళకి కనిపించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది ముఖ్యంగా ఉన్నప్పుడు తగిన సమయంలో వెళ్ళి డాక్టర్ని సంప్రదించడము, తగిన జాగ్రత్తలు తీసుకోవడము, డాక్టర్ సూచించిన మోతాదులో మందుల్ని వాడుకోవడం వల్ల వాటిని మనం నివారించుకోవచ్చు.
సార్, ఇప్పుడు థైరాయిడ్కి కూడా సర్జరీ చేయొచ్చు అని చాలామంది అంటుంటారు. ఈ ఆపరేషన్ చేసుకోవడం వల్ల మేలు ఎంతవరకు జరుగుతుంది?
థైరాయిడ్ సంబంధించిన వాటిలో ముఖ్యంగా మనము గమనించవలసిన విషయాలు ఏంటంటే థైరాయిడ్ గ్రంథి యొక్క సైజు పెరగడం. ముఖ్యంగా సర్జరీ ఎప్పుడెప్పుడు అవసరం అవుతుందంటే థైరాయిడ్ గ్రంథి యొక్క సైజు పెరగడం ఒకటి. దానితో పాటు మనకు ఆ థైరాయిడ్ గ్రంథి ముఖ్యంగా నెక్ భాగంలో అంటే మెడ దగ్గర ఉండడం వల్ల దాని సైజ్ పెరగడం వల్ల వాయునాళం మీద ఎక్కువ ఎఫెక్ట్ కనిపించి శ్వాస తీసుకునే విధంలో ఇబ్బందులు కలుగజేయడము, లేదంటే వాయిస్లో ఎక్కువ ఇబ్బందులు కలుగజేయడం వల్ల, లేదు ఇంకొకటి తీసుకుంటే మనము కాస్మెటిక్ రీజన్స్ అంటారు, అందానికి సంబంధించింది. గొంతు దగ్గర ఏదో గడ్డగా ఉండడము, ఆ గడ్డ పెరుగుతూ ఉండడము, ఎదుటి వారు చూసి నీకు ఏదో గడ్డ ఉంది అని చెప్పడము, దానివల్ల మనం కాస్మెటిక్ రీజన్స్ అని తీసుకుంటాం. ఈ ఒక 3 లేదా 4 కారణాల వల్ల మనం సర్జరీకి వెళ్ళడం. లేదు మనం చూసిన గడ్డ ఏదైతే ఉందో FNAC పరీక్ష ద్వారా చూసుకున్న తర్వాత బయాప్సీ ద్వారా అది ఒకవేళ క్యాన్సర్ గడ్డగా మారుతుంది అన్నప్పుడు మనం సర్జరీకి వెళ్ళడం జరుగుతుంది.
అంటే థైరాయిడ్ గ్రంథి మనం నిర్లక్ష్యం చేస్తే క్యాన్సర్గా మారే అవకాశం ఉందా?
అది దాని యొక్క లక్షణాన్ని బట్టి, ఆ గ్రంథి పెరిగిన లక్షణాన్ని బట్టి మనకు బయాప్సీ అంటాం, ఒక ముక్క పరీక్ష చేయడం, దాని ద్వారా ముక్క పరీక్షలో వచ్చిన ఫలితాన్ని బట్టి మనకు మారే అవకాశం ఉంది.
ఇది సంగతి మిత్రులారా, డాక్టర్ దొరబాబు గారు చెప్పినట్టు థైరాయిడ్ సమస్యతో బాధపడుతున్న వారు సార్ చెప్పిన సలహాలు సూచనలు పాటించి థైరాయిడ్ని కంట్రోల్లో పెట్టుకునే అవకాశం ఉంది. మరి సార్ గారి సూచనలు ఫాలో కావాలని ఇది సంగతి మీడియా ద్వారా కోరుకుంటున్నాం. నమస్కారం సార్.